తిరిగి జనమేజయుడు ఇట్లా అడిగెను. బ్రాహ్మణోత్తమ, స్వయముగా రాజగు రేవతుడు తన పుత్రికయగు రేవతిని తీసుకొని బ్రహ్మలోకమునకు ఎట్లు వెళ్ళెను? ఈ విషయమున నాకు గొప్ప సందేహము కలుగుచున్నది. బ్రహ్మజ్ఞాని శాంతస్వరూపుడు అగు బ్రాహ్మణుడే బ్రహ్మలోకమును చేరగలడని నేను అనేకసార్లు విని ఉన్నాను. సత్యలోకము భూలోకము నుండి మిగుల దూరమున ఉన్నది. దానిని చేరుకొనుట దుష్కరము. రాజగు రేవతుడు తన పుత్రిక రేవతితో అత అచ్చటికి ఎట్లు వెళ్ళగలిగెను? మృత్యువు తర్వాతనే ప్రాణి స్వర్గలోకమునకు వెళ్ళునని శాస్త్రములు నిర్వచించినవి. మానవ శరీరముతో బ్రహ్మలోకమునకు ఎవరు ఎట్లు పోగలుగుదురు? ఒకవేళ వెళ్ళినను కూడా అచ్చటి నుండి తిరిగి మనుష్యలోకమునకు ఎటుల వచ్చెదరు? ఇది ఎట్లు సంభవము? అప్పుడు వ్యాసుడు ఇట్లు చెప్పెను. రాజా, దివ్యమగు సుమేరు పర్వత శిఖరము మీద ఇంద్రలోకము, వహ్నిలోకము, సంయమనీపురము, సత్యలోకము, కైలాసము, వైకుంఠము మొదలగు లోకములు విద్యమానములై ఉన్నవి. వైకుంఠమునే వైష్ణవ పదమని చెప్పుదురు. ధనువును చేపట్టిన కుంతీనందనుడగు అర్జునుడు ఇంద్రలోకమునకు వెళ్ళి ఉండెను. అతడు ఆ లోకమున ఐదు సంవత్సరములు ఉండెను. ఈ మానవ శరీరముతోనే ఇంద్రుని చెంతకు వెళ్ళుట జరిగినది. అటులనే కకుత్సుడు మొదలగు ఇతర రాజులెందరూ స్వర్గలోకమునకు చేరి ఉండిరి. అందువలన రాజేంద్ర, ఈ విషయమునందు ఏ విధముగానూ సందేహింపరాదు. పుణ్యాత్ములు, తపస్సంపన్నులు, యోగపురుషులు మాత్రమే సకల లోకములకు రాకపోకలు సాగించుచుందురు. మనుజేంద్ర, పుణ్యములు చేసిన వానికి, సద్భావములు కలిగిన వానికే బ్రహ్మాది లోకములకు వెళ్ళు యోగ్యత ప్రాప్తించును. అదియే దీనికి కారణము. అటులనే యజ్ఞశీలురు, ప పవిత్రాత్ములైన పురుషులు యజ్ఞ ప్రభావముతో అచ్చటికి వెళ్ళుటకు అధికారులగు అగుదురు. తిరిగి జనమేజయుడు ఇట్లడిగాను. బ్రాహ్మణోత్తమ, మహారాజుకు రేవతుడు సుందర నేత్రములు కల తన పుత్రిక రేవతిని వెంట నిడుకొని బ్రహ్మలోకమునకు వెళ్ళిన తరువాత ఏమి చేసెను? బ్రహ్మదేవుడు ఆయనకేమని ఆజ్ఞ వసగెను? తదుపరి ఆ నరేశుడు తన పుత్రికను ఎవరికిచ్చి వివాహమనరించెను? ఇప్పుడు ఈ విషయములు అన్నింటినీ నాకు దయతో విస్తృతముగా తెలుపుము అనెను. దానికి వ్యాసుడు ఇట్లు చెప్పెను. రాజా వినుము. మహారాజుకు రేవతుడు తన పుత్రికకు వరుని విషయంలో బ్రహ్మనడుగుటకై బ్రహ్మలోకమునకు విచ్చేసెను. ఆ సమయమున అచ్చట గంధర్వులు సంగీతము ఆలపించుచుండిరి. రాజు కొంచెం సేపు అచ్చటనే నిలుచని ఉండెను. ఆ సంగీతము అతనికి సంపూర్ణ తృప్తిని ఆహ్లాదమును చేకూర్చెను. గానము సమాప్తమగుత అగుటతోడనే సభాభవనమునందు విరాజమానుడైన పరమప్రభువు బ్రహ్మ సన్నిధికి చేరుకొని ఆ నరేశుడు ప్రణామము గావించెను. తన పుత్రికయగు రేవతిని ఆ స్వామికి చూపించి తన అభిప్రాయమును ఆ ప్రభువుకు విన్నవించెను. రేవతుడు ఇట్లనెను: దేవేశ్వర, ఈ కన్య నా పుత్రిక. ఈమెకు యోగ్యుడగు వరుని నాకు దయచేసి తెలుపుడు. బ్రహ్మదేవ, ఈమెను ఎవరికి ఇచ్చి వివాహము చేయవలెను అని అడుగుటకే నీ వద్దకు వచ్చి తిని. నేనెంతోమంది ఉత్తమ కుల సంజాతులైన రాజకుమారులను చూసి తిని.
ఎవరూ కూడా చంచలమైన నా మనస్సునకు ఈమెకు తగిన వారుగా తోచలేదు. కనుక దేవేశ్వర, ఈ విషయమున మీ అభిప్రాయమును తెలుసుకొనుటకు నేను మీ శరణుజొచ్చితిని. ప్రభు, మీరు సర్వజ్ఞులు, కులీనుడు, బలవంతుడు, సకల శుభలక్షణ సంపన్నుడు, దానగుణము కలవాడు, ధర్మాత్ముడు, సుయోగ్యుడైన రాజకుమారుని నాకు తెలుపుడు. రాజా రేవత మహారాజు మాటలను విని ప్రపంచమును సృష్టించు బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వెను. బ్రహ్మలోకమున కొద్ది సమయమునకే భూమండలమున చాలా కాలము గడిచిపోయెను. అప్పుడు బ్రహ్మదేవుడు రాజుతో ఇట్లు పలికెను. రాజా, వరుని రూపంలో రాజకుమారులు ఇప్పుడు లేరు. కాలగర్భమున కలిసిపోయిరి. వారి తండ్రులు, పౌత్రులు, బంధుబాంధవులు ఎవరునూ ఇప్పుడు మిగిలిలేరు. ఎందుకనగా ఇచ్చట ఇరవై ఎనిమిది ఇరవై ఏడవ యుగమునందలి ద్వాపరము నడుచుచున్నది. నీ వంశము వారందరూ మృత్యువునకు ఆహారమైరి. ఇది ఇంకనూ పూర్తి కాలేదు. దైత్యులు దానిని నశింపచేసిరి. ఇప్పుడు అచ్చట చంద్రవంశపు రాజులు శాసనము చేయుచున్నారు. ఇప్పుడు ఆ పురము మధుర అను పేరుతో పిలువబడుచున్నది. ఉగ్రసేనుడను రాజు అచ్చట శాసకుడు. యయాతి వంశమునందు అతడు జన్మించెను. మధురా మండలమంతయు అతని ఆధీనములో ఉన్నది. కానీ ఆ నరేశునకు ఒక కుమారుడు కలడు. అతడు కంసుడను పేరుతో ఖ్యాతి వహించెను. దేవతలకు ద్రోహమనరించు మహాబలవంతుడైన పుత్రుడు దైత్యుల అంశతో జన్మించెను. అతడు తన తండ్రి యగు ఉగ్రసేనుని కారాగారమున బంధించెను. రాజ్యశాసనమును తన చేతిలోనికి తీసుకొనెను. రాజులలో అందరికంటెను అతడు మిక్కిలి అహంకారి. పృథివికి వాడు మిగుల అసహ్యముగా భారమయ్యెను. వ్యాకుల పాటునకు లోనై ఈ భూమాత శ్రీహరిని శరణుజొచ్చెను. భూమి దుష్టులగు రాజుల చేత ఆక్రమింపబడినప్పుడు భగవంతుడు ప్రకటితుడగునని దేవతలు నుడివెదరు. అందువలన అప్పుడు కమలనేత్రుడు భగవంతుడగు శ్రీకృష్ణుడు అవతరించెను. ఆ స్వామి ప్రకటితుడై వాసుదేవుడు అన్న పేరుతో ప్రసిద్ధి చెందెను. రాజా, భగవంతుడగు శ్రీకృష్ణుని చేతిలో దురాచార్యగు కంసుడు మరణించెను. దుష్టుడగు పుత్రుడు వధింపబడగా శ్రీకృష్ణుని ఆదేశానుసారము మరలా ఉగ్రసేనుడు రాజ్యమునకు వచ్చెను. కంసుని మామ జరాసంధుడు అతడు మిగుల పాపాత్ముడు, మహాపరాక్రమవంతుడు. అతడు కుపితుడై భగవంతుడగు శ్రీకృష్ణునితో యుద్ధము చేయసాగెను. అప్పుడు మహాపరాక్రమవంతుడగు ఆ రాక్షసునకు భగవంతునితో యుద్ధమునందు విజయము లభించలేదు. అప్పుడు సే సేనాసహితుడైన కాలయవనుని భగవంతుడగు శ్రీకృష్ణునితో యుద్ధమనరించుటకు పంపెను. యవనులకు అధిపతి అయిన కాలయవనుడు మిగుల వీరుడు, శూరుడు. అతడు సైన్య సమేతముగా వచ్చుచున్నాడని విని భగవంతుడగు శ్రీకృష్ణుడు మధురను వదిలిపెట్టెను, ద్వారకకు వెళ్ళిపోయెను. ఆ సమయమున నగరమంతయు నశించి ఉండెను. భగవంతుడు శిల్పులను రావించి జీర్ణమైన దానిని పునర్నిర్మాణము గావించెను. దానికి నాలుగు వైపులా దుర్గములను నిర్మించెను. ప్రతాపవంతుడైన శ్రీకృష్ణుడు ఉగ్రసేన మహారాజుకు ఉగ్రసేన మహారాజును ద్వారకకు అధిపతిని చేసెను. భగవంతుని ఆజ్ఞానుసారము అచట అతడు కార్యభారమును నిర్వహించుచుండెను. భగవంతుడగు శ్రీకృష్ణుడు యాదవులందరూ నివసించుటకు ద్వారకలో ఏర్పాటు చేసెను. తన బంధు బాంధవులందరినీ కూడి భగవంతుడు అచటనే విరాజమానుడయ్యెను. ఆ స్వామి సోదరుని పేరు బలరాముడు. నాగలిని ముసలమును ఆయుధములుగా ధరించు బలరాముడు గొప్ప శూరుడు, వీరుడు. అతడు శేషుని అవతారమని భావింపబడును. ఇప్పుడు అతడే మీ కుమార్తెకు తగిన వరుడు. అతనికే కమలనయనియగు నీ కన్య రేవతిని సమర్పింపుము. వైవాహిక విధి విధానముగా బలభద్రునితో ఈ కన్యక వివాహము జరగవలయెను. రాజేంద్ర, కన్యాదానము జరిగిన వెంటనే నీవు బదరికాశ్రమమునకు వెళ్ళి తపమునరించుము. తపస్సు చేత మానవుల కోరికలన్నీయూ సఫలమగును. వారి అంతఃకరణము కూడా పవిత్రమగును. రాజా, పద్మసంభవుడగు బ్రహ్మ ఇట్లు ఉపదేశించగా రాజు రేవతుడు ఆ క్షణముననే తన పుత్రిక రేవతిని వెంట నిడుకొని ద్వారకకు వెళ్ళిపోయెను. అచట శుభలక్షణ సంపన్నయగు తన పుత్రికను బలదేవునికిచ్చి వివాహము కావించెను. అప్పటికి చాలా కాలము గడిచిపోయి ఉండెను. తదనంతరము గంగా తీరమున అత్యంత కఠోరమైన తపమునరించి ఆ రాజు తన నశ్వర శరీరమును పరిత్యజించి దివ్యలోకమునకు వెళ్ళిపోయెను. జనమేజయుడు ఇట్లనెను: భగవన్, రాజు రేవతుడు తన కుమార్తెకు తగిన వరుని అన్వేషించుటకై బ్రహ్మలోకమునకు వెళ్ళెనని మీరు తెలిపితిరి. అతడు అచట నూట ఎనిమిది యుగములు గడిపెను. అప్పటి వరకు ఆ కన్యయును ఆ రాజును వృద్ధులెందుకు కాలేదు అని నాకు సందేహము కలుగుచున్నది. లేక ఇంతకాలము పూర్ణ ఆయుష్ వారికి ఎట్లు ప్రాప్తించెను? దానికి వ్యాసుడిట్లు చెప్పెను: నిష్పాపుడవైన నిష్పాపుడవైన నరేశ్వర, బ్రహ్మలోకమునందు ఆకలి దప్పులు, మృత్యువు, భయము, వృద్ధాప్యము, గ్లాని ఎప్పుడునూ తన ప్రభావమును చూపజాలవు. రేవతుడు అచటికి వెళ్ళిపోవగానే రాక్షసులు శర్యాతి వంశపు ఉనికినే నశింపచేసిరి. అచటి వారందరూ మిక్కిలి భయభీతులైరి. కుశస్థలీ నగరమును వదిలిపెట్టి ఇటానటా కాలక్షేపము చేయుచుండిరి. తదుపరి క్షువుడను పేరుగల మనువునకు మిక్కిలి ప్రతాపవంతుడైన కుమారుడు జన్మించెను. ఇక్ష్వాకు నామముతో అతడు ప్రసిద్ధి చెందెను. ఆ ఇక్ష్వాకుడే సూర్యవంశపు ముఖ్య ప్రవర్తకుడగు ప్రవర్తకుడుగా ఖ్యాతి వహించెను. వంశవృద్ధి కొరకు భగవతి ధ్యానమునందే సర్వదా సంలగ్నుడై కఠిన తపమునరించెను. నారదుడు అతనికి ఉపదేశకుడయ్యెను. ఆ మునీంద్రుని వలన తాను అనుపమమైన దీక్షను స్వీకరించెను. ఆ ఇక్ష్వాకునకు వంద కుమారులు కలిగిరని నేను విని ఉంటిని. వారందరిలోనూ పెద్దవాడు వికుక్షి. అతనిలో బలము వీర్యము సంపూర్ణముగా ఉండెను. మహారాజగు ఇక్ష్వాకుడు అయోధ్యకు రాజు. శకుని మొదలగు అత్యంత బలశాలురగు తన ఏబది మంది పుత్రులను ఆయన ఉత్తర దేశపు రక్షణ కొరకు నియమించెను. వారిలో నలభై మంది ఎనిమి నలభై ఎనిమిది మంది పుత్రులు తమ తండ్రి ఆదేనుస ఆదేశానుసారము దక్షిణ దేశమును రక్షించుటకు ఉద్యుక్తులైరి. మిగిలిన ఇరువురు కుమారులు ఇక్ష్వాకునికి సేవ చేయుటకై ఆయన దగ్గరకు వెళ్ళిరి. రాజా, ఇక్ష్వాకుకు వికుక్షి కలిగెను. రాజకుమారుడగు వికుక్షియే శశాదుడను నామముతో ప్రసిద్ధి చెందెను. శశాదుడు అను నామముతో ప్రసిద్ధి చెందెను. తండ్రి మృత్యువు తర్వాత మహాత్ముడగు వికుక్షికి రాజ్యాధికారము ప్రాప్తించెను. స్వయముగా అయోధ్యకు రాజే శాసనము చేయసాగెను. ఆ సమయమున శశాదుని ద్వారా సరయూ నది తీరమున అనేక యజ్ఞములు సాంగోపాంగముగా జరిగెను. అతని కుమారుని పేరు కకుత్సుడని వింటిని. ఆ కకుత్సుని ఇతర నామములు ఇంద్రవాహుడు, పురంజయుడు. తిరిగి జనమేజయుడు ఇట్లడిగెను: పాపరహితుడవగు మునివర, ఒకే వ్యక్తికి ఇన్ని పేర్లు ఎట్లు వచ్చెను? ఏ ఏ కారణముల వలన వేర్వేరు పేర్లు కలిగెను? ఆ కారణములన్నింటినీ మాకు దయతో తెలుపుము అనెను. అప్పుడు వ్యాసుడు ఇట్లు చెప్పెను: రాజా, శశాదుడు స్వర్గస్థుడైన పిదప ధర్మజ్ఞుడగు కకుత్సుడు అయోధ్యకు రాజయ్యను. అతడు తండ్రి తాతలకు సంబంధించిన రాజ్యమును బలోపేతము చేసి శాసనమునర్చెను. ఇదే సమయమున సకల దేవతలు దైత్యులతో ఓడిపోయిరి. త్రిలోకములకు స్వామి సనాతనుడు అగు విష్ణు భగవానుని శరణుజొచ్చిరి. అప్పుడు విష్ణుదేవుడు వారితో ఇట్లు ఆదేశించెను: ప్రముఖ దేవతలారా, మీరు శశాద కుమారుడు రాజగు కకుత్సుని మిత్రులగుటకు ప్రార్థింపుడు. అతడే సంగ్రామమున దైత్యులను సంహరించగలడు. అతడు మిగుల ధర్మాత్ముడైన రాజు. భగవతి జగదంబ కృపతో అతనికి అనుపమమైన శక్తి సులభముగా ప్రాప్తించినది. మహారాజా, భగవంతుడైన విష్ణువు యొక్క స్పష్టమైన మాటలు వినగనే ఇంద్రుడు మొదలగు సకల దేవతలు అయోధ్యయందు విరాజిల్లుతున్న శశాద కుమారుడగు కకుత్సుని వద్దకు వెళ్ళిరి. ఆ రాజు మిగుల ధర్మాత్ముడు, మిగుల ఆదరముతో వారిని స్వాగతించెను. వచ్చిన కారణమును తెలుపుమని వారిని సవినయముగా అడిగెను. దేవతలారా, నేను ధన్యుడనైతిని, పవిత్రుడనైతిని, నా జీవితమున సాధింపదలచినది పొందితిని. మీరు నా గృహమున కేతించి దర్శనమొసగితిరి. ఇది మిగుల దుర్లభమైనది. దేవేశ్వరులారా, మీరు నేనేమి చేయవలెనో ఆదేశింపుడు. ఇతరులకు సాధ్యము కాని కార్యమును దేనినైనను నేను నిర్వహించెదను. అప్పుడు దేవతలు ఇట్లు పలికిరి: రాజేంద్ర, మేము మీ నుండి సహాయమును కోరుచున్నాము. నీవు ఇంద్రుని సఖుడవై యుద్ధరంగమున సుప్రసిద్ధమైన దైత్యులను పరాజితులను గావింపుము. ఇప్పుడు ఆ దానవుల దేవతలు ఆ దానవులు దేవతలకు అజేయులై ఉన్నారు. నీవు భగవతి జగదంబ కృపకు పాత్రుడవై ఉన్నావు. నీకు అసాధ్యమైన కార్యమేదియును ఎచ్చటనూ లేదు. భగవంతుడగు విష్ణుదేవుని ప్రేరణ చేతనే మేము నీ వద్దకు వచ్చితిమి అనెను. అప్పుడు రాజు ఇట్లనెను: సురవరులారా, నేను ఇప్పుడే మీకు సహాయమనర్చుటకు సిద్ధముగా ఉన్నాను. కానీ దేవరాజగు ఇంద్రుడు యుద్ధ సమయమున నా వాహనము కావలెను. అప్పుడే ఇది సఫలము కాగలదు. ఈ సమయమున దేవతల కార్యమును సిద్ధింపచేయుటకు నేను ఇంద్రుని అధిరోహించి సంగ్రామమునకు వెళ్ళెదను. అప్పుడు దైత్యులతో నేను యుద్ధము చేసెదను. ఇది సంపూర్ణ సత్యము. దేవతల అద్భుతమైన ఈ కర్తవ్య విషయమున శచీపతి, మీరు సిగ్గును వదిలిపెట్టి దయతో ఈ నరేశునకు వాహనమగుటకు అంగీకరింపుడు అని ఇంద్రునితో పలికిరి. అది విని దేవేంద్రుడు గొప్ప సంకోచమునకు లోనయ్యెను. భగవంతుడగు విష్ణుదేవుడు పదే పదే ప్రేరేపించగా వెంటనే ఇంద్రుడు వృషభరూపమును దాల్చెను. అతడు భగవంతుడగు శివుని వాహనమగు రెండవ నందీశ్వరుడా అనునట్లుండెను. యుద్ధమునకు వెళ్ళినప్పుడు రాజు వృషభారూపుడైన దేవేంద్రుని కుకుదము మీద ఆసీనుడయ్యెను. అందువలన అతనికి కకుత్సుడు అని పేరు వచ్చెను. ఇంద్రుని వాహనముగా చేసుకొనెను కనుక ఇంద్రవాహనుడని కూడా పేరు వచ్చెను. దైత్యుల మీద విజయమును పొందెను గనుక పురంజయుడను మూడవ పేరుతో ఇతడు ప్రసిద్ధుడయ్యెను. తదనంతరము మహాబాహువగు కకుత్సుడు దైత్యులను గెలిచి వారి సంపదలను దేవతలకు అప్పగించెను. ఇట్లు రాజర్షి అయిన కకుత్సునకు అనేక పేర్లు వచ్చెను. మహారాజగు కకుత్సుడు మిగుల కీర్తిమంతుడు, గొప్ప ఖ్యాతి పొందిన నరేశుడు. ఆ వంశమునందలి రాజులకు భూమండలమున కకుత్సులను పేరు ప్రసిద్ధి వహించినది. కకుత్సుని ధర్మపత్ని గర్భమున మహాబలవంతుడగు అనేక అనుపేరు గల పుత్రుడు ఉదయించెను. అనేన అను పేరుగల పుత్రుడు ఉదయించెను. అతనికి సువిఖ్యాతుడు పరమ పరాక్రమవంతుడైన పృథువు జన్మించెను. ఇతనిని సాక్షాత్తు విష్ణు భగవానుని అంశ అని చెప్పుదురు. భగవతి జగదంబ యొక్క చరణోపాసన యందు అతనికి అపారమైన శ్రద్ధ ఉండెను. పృథువు పుత్రుడు విశ్వరంధ్రి. ఆ విశ్వరంధ్రికి శ్రీమంతుడు రాజగు చంద్రుడు ఉదయించెను. అతడు ఆ వంశమునకు ప్రవర్తకుడుగా ప్రసిద్ధి చెందెను. చంద్రుని యొక్క తేజస్సంపన్నుడు అపార పరాక్రమవంతుడైన పుత్రుని పేరు యవనాశ్వుడు. యవనాశ్వునకు పరమధార్మికుడగు శావంతుడుత్పన్నమయ్యెను. ఆ శావంతుడే శావంతి అను పేరుగల నగరమును నిర్మించెను. అది అమరావతిని ఉపమింపబోలునదై ఉండెను. మహాత్ముడగు శావంతుని పుత్రుడు బృహదశ్వుడు. బృహదశ్వునకు కువలాశ్వుడు జన్మించెను. కువలాశ్వుడు దుంధువను పేరుగల దైత్యుని సంహరించెను. అప్పటి నుండి అతడు దుంధుసారుడు దుంధుసారుడు అని పేరుతో ఖ్యాతి వహించెను. ఈ విషయము పరమ ప్రసిద్ధమైనది. కువలాశ్వుని పుత్రుడు దృఢాశ్వుడు. ఈతడు పృథివిని అన్ని విధములా రక్షించెను. దృఢాశ్వునకు యోగ్యుడైన పుత్రుడు శ్రీమంతుడగు హర్యశ్వుడు పుట్టెను. ఆ హర్యశ్వుని కుమారుడు నికుంభుడని పిలువబడెను. నికుంభుని కుమారుడు బర్షణాశ్వుడు. ఇతని కుమారులు కృసైల్స్ కృసైసులైరి. కృశాశ్వునకు బలశాలియు సత్యపరాక్రముడగు ప్రసేనజిత్తు అను పుత్రుడు ఉదయించెను. ప్రసేనజిత్తు పుత్రుడు మహాభాగ్యశాలి అయి యవనాశ్వుడను పేరుతో సకల జగత్తునందు ప్రసిద్ధి చెందెను. యవనాశ్వునకు శ్రీమంతుడు రాజగు మాంధాత జన్మించెను. ఈతడు నూట ఎనిమిది భవ్య భవనములను నిర్మింపచేసెను. శ్రేష్టమైన వాడ జగదంబను సంతుష్టురాలను చేసుకొనుటకు ఇతడు గొప్ప గొప్ప తీర్థస్థలములందు మందిరములను నిర్మించెను. తల్లి గర్భమున కాకుండా తండ్రి గర్భమున ఇతడు జన్మించెను. తండ్రి ఉదరమును చీల్చి దాని నుండి ఇతనిని బయటకు తెచ్చుట జరిగెను. రాజుకు జన్మేజయుడు ఇట్లడిగాను, మహానుభావ, రాజగు మాంధాత జన్మ విషయమున మీరు చెప్పిన మాటలు కల్పనాతీతములు. ఇట్టివి వినుట కాని చూచుట కాని జరుగలేదు. ఇప్పుడు మీరు ఆ నరేశుని జన్మకారణమును విస్తృతముగా దయతో తెలుపుడు. సర్వాంగ సుందరుడైన పుత్రుడు యవనాశ్వ మహారాజు ఉదరము నుండి ఎట్లు జన్మించెను? ఆ పూర్తి ప్రసంగమును నాకు తెలుపుము అనెను. అప్పుడు వ్యాసుడు ఇట్లు పలికెను, రాజా, రాజగు యవనాశ్వుడు పరమధార్మికుడు. అతనికి వంద మంది భార్యలుండిరి. కానీ వారెవరికి సంతానము కలుగలేదు. దీని వలన అతడు చింతాక్రాంతుడై ఉండెను. తదనంతరము సంతానము కొరకై మిగుల ఖిన్నుడై అతడు వనమునకు వెళ్ళిపోయెను. ఋషుల పవిత్ర ఆశ్రమములందు ఆయన కాలము గడుపుచుండెను. అచ్చట చాలామంది బ్రాహ్మణులు తపము ఆచరించుచుండిరి. ఉదాసీనుడైన రాజును చూసి వారి హృదయములలో దయ కలిగెను. అందువలన ఆ బ్రాహ్మణులు రాజగు యవనాశ్వుని అడిగిరి, మహారాజా, నీవెందుకు ఇట్లు చింతితుడవై ఉన్నావు? నరేశ్వర, ఎట్టి మానసిక సంతాపము నీకిట్టి కష్టమును తెచ్చిపెట్టినది? నీవు సత్యమును వచింపుము. నీ దుఃఖమును దూరమనరించుటకు సాధ్యమైనంత వరకు మేము చక్కగా ప్రయత్నించదము అనెను. రాజుకు యవనాశ్వుడు అప్పుడు ఇట్లు పలికెను, మునివరులారా, నా వద్ద రాజ్యము, ధనము, ఉత్తమ శ్రేణి గుర్రములు అనేకములున్నవి. రాజమహలునందు సాధ్వీమణులకు రాణులు కలరు. మూడు లోకములు ఎందునూ నాకంటే బలవంతులకు శత్రువులు లేరు. మంత్రులు సామంతరాజులు నా ఆజ్ఞను పాలించుటయందు తత్పరులై ఉందురు. తాపసులారా, సంతానము లేదనడి ఒకే ఒక దుఃఖము నన్ను పీడించుచున్నది. ఇది తప్ప నాకింకా ఏ దుఃఖమునూ లేదు. తాపసులారా, మీరు అలుపెరగని పరిశ్రమ చేసి వేదముల శాస్త్రములందరి రహస్యములు ఎరిగితిరి. ఇప్పుడు సంతానము కోరు నాకు మీకు తెలిసిన దానిని, సముచితమైన దానిని కృపాయత్త చిత్తులై తెలుపుడు. మునీంద్రులారా, నా ఈ కార్యమును సంపన్నమనర్చుటకు మీరు ప్రయత్నింపుడు అని పలికెను. రాజా, మహారాజుకు యవనాశ్వుని మాటలు విని ఆ బ్రాహ్మణుల మనస్సు కరుణతో నిండిపోయెను. వారు మిగుల జాగరూకతతో రాజుతో ఒక యజ్ఞమును చేయించిరి. దానిలో ప్రముఖ దైవము ఇంద్రుడుగా భావించబడెను. బ్రాహ్మణులు జలముతో నిండిన కలశమునొక దానిని అచ్చట పెట్టించిరి. రాజునకు సంతానము కలగవలెనను ఉద్దేశముతో వారు వైదిక మంత్రముల ద్వారా ఆ కలశమును అభిమంత్రించిరి. రాజగు యవనాశ్వుడు రాత్రి మిగుల దప్పికతో ఉండెను. అతడు ఆ యజ్ఞశాలకు వెళ్ళెను. బ్రాహ్మణులందరూ నిద్రించి ఉండుటను చూసెను. నీరు ఎక్కడనూ కనిపించలేదు. అప్పుడు దప్పికతో అభిమంత్రించిన జలమునే అతడు తాగెను. బ్రాహ్మణులు శాస్త్రోక్తముగా మంత్రములతో నమస్కరించి సంస్కరించి ఆ జలమును రాణి కొరకు ఉంచి ఉండిరి. రాజేంద్ర, ఆజ్ఞాన అజ్ఞానవశమున ఆ జలము రాజు ఉదరమున ప్రవేశించెను. ప్రాతకాలమున బ్రాహ్మణులు లేచి చూడగా ఆ పాత్రయందు జలము లేకుండెను. వారు సందేహాస్పదులై ఈ జలమునెవ్వరు త్రాగిరి అని వారు రాజునడిగిరి. రాజే జలమును త్రాగెనని తెలుసుకొని బ్రాహ్మణులు దైవము అన్నిటికంటే బలీయమైనదని తెలుసుకొనిరి. తదనంతరము యజ్ఞమున పూర్ణాహుతి వసగి ఆ మునిగణములు తమ గృహ గృహములకు వెళ్ళిరి. మంత్ర ప్రభావమున స్వయముగా రాజు ఉదరమున గర్భము నిలిచెను. సమయము పూర్తి కాగా రాజగు యవనాశ్వుని దక్షిణ గర్భము చీల్చబడెను. అందుండి పుత్రుడు ఉదయించెను. ఆ పుత్రుని బయటకు తెచ్చు శ్రేయస్సు మంత్రులకు కలిగెను. దేవతల కృప వలన రాజు ప్రాణములకు హాని కలుగలేదు. ఈ కుమారుడు ఇప్పుడు ఎవరి పాలు త్రాగును అని మంత్రులు గట్టిగా అరిచిరి. ఇంతలో వ్రేలు నుంచి ఈ బాలుని నేను రక్షించెదను అని పలికెను. అతడే పెరిగి పెద్దవాడై మహాప్రతాపవంతుడగు రాజగు మాంధాత అయ్యెను. రాజా, ఆ నరేశ్వరుని జన్మ వృత్తాంతమిదియే.